పెళ్ళయి ఎన్ని సంవత్సరాలు అయిందండి?
మౌన పోరాటం.
అలా అంటే మౌన పోరాటం.
అన్నవరం సత్యనారాయణమూర్తి సన్నిధిలో పెళ్లి చేసామండి. పెళ్లి చేసిన కాడి నుంచి కూడా వరకట్నం వేధింపుల కింద బాధ పెట్టారు మా అల్లుడు గారు. అయినా అలాగే కట్నం ఇచ్చుకుంటూ వచ్చాము. ఇప్పుడు ఇచ్చిన కట్నం పొలం ఇచ్చామండి. ఆ పొలం అమ్మేసి వస్తేనే కాపురం చేస్తానంట పేచీ పెట్టారు. అలా పేచీ పెట్టారని మేము వెళ్ళి కంప్లైంట్ ఇచ్చాము. కంప్లైంట్ ఇస్తే 498 కేసు వేసాము. వరకట్నం వేధింపు కింద కూడా వేసాము. డొమెస్టిక్ వైలెన్స్ కింద వేసామండి కేసు. ఆ కేసు నడుతుండగానే మళ్ళీ 3 సంవత్సరాలు అవుతుందండి. ఈ 3 సంవత్సరాల లోపులోనే మేము అల్లుడు గారు షాపు దగ్గరికి వచ్చి మేము అల్లుడు గారిని కలుస్తూనే ఉన్నది. మా పాప అప్పుడప్పుడు బతిమాలుతూనే ఉన్నది, నన్ను కాపురానికి తీసుకెళ్ళండి అని. అయినా పిల్లి చిన్నగారు కూడా పెద్ద మనిషి కింద వారిని పిలిపించామండి. పిలిపించిన తర్వాత కూడా కాపురానికి తీసుకెళ్ళలేదు. ఈ లోపులోనే ఈయన మరి ఎప్పుడు పెళ్లి చేసుకున్నారో, పెళ్లి చేసుకుని ఈ ఇల్లు కూడా మాకు తెలియదండి. 3 సంవత్సరాల నుంచి తడుగుతున్నాం కానీ ఇల్లు అడ్రస్ మాత్రం మాకు తెలియలేదండి. ఈ మధ్యలో తెలిసింది, పెళ్లి చేసుకుని ఒక అబ్బాయి కూడా పుట్టాడని. ఈ లోపల మా పాప సూసైడ్ చేసుకున్నా కూడా ప్రయత్నించిందండి. ఆ విషయం తెలిసిన తర్వాత ఇక నా జీవితం ఏమీ లేదు, నా పాపను నేను కూడా నేను చనిపోతామంట పట్టిందండి. మేము మీ ముగ్గురికి మేము ఉన్నామమ్మా అని ఓదార్పు చెప్పి మా పాపని ఇగో తీసుకొస్తే ఈవేళ అడ్రస్ తెలిసిందండి. ఇంటి అడ్రస్ తెలిసిన తర్వాత ఈ ఇంట్లో ఒక పాప బాబు కూడా ఉన్నారు. ఆ అమ్మాయికి ఒక బాబు ఉన్నాడు. తలుపులు వేసేసారండి. లోన బాబు ఏమో ఏడుస్తున్నాడు. మా అల్లుడు ఫోన్ చేస్తేనేమో నేను ఇక్కడ లేనని చెప్తున్నారండి. ఇగో ఈ రోజు మా పాప ఇక్కడ కూర్చుని న్యాయం కోసం పోరాటం చేస్తుంది. ఇప్పుడు మౌనవ్రతం చేస్తుంది. మా పాప, మా మనవరాలు ఇద్దరికి కూడా న్యాయం జరిపించాలని ఆ పవన్ కళ్యాణ్ మేము ప్రార్థిస్తున్నాము. మా పాపకి, మా మనవరాలు ఇద్దరికి, ఆడపిల్లలు ఇద్దరు మాకు కొంచెం న్యాయం చేయండి. ఎన్ని కోర్టులు తిరిగాము, 3 సంవత్సరాల నుంచి కోర్టుకి, పోలీస్ స్టేషన్కి తిరుగుతూనే ఉన్నాం. ఎవరు మాకు న్యాయం చేస్తలేదు. మా అల్లుడికి మంచి గుణపాఠం చెప్పి మా అమ్మాయికి న్యాయం చేయాలని ప్రార్థిస్తున్నాం. పవన్ కళ్యాణ్ గారు, మీరుకైనా మా మొర వినిపించుకోండి, మాకు న్యాయం జరిపించండి పవన్ కళ్యాణ్ గారు. మీ పిఠాపురం నియోజకవర్గంలో మాకు న్యాయం జరపాలని మేము కోరుకుంటున్నాము. సెలవు తీసుకుంటున్నాను.